హాయ్ అండి, నేను Lakshmi Komperla ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఏం చెప్పబోతున్నానంటే rythu avedana గురించి చెప్తున్నానండి. మీరు చూస్తుంది సుబాబులు జావేలు చూడండి, క్లియర్గా అవపడుతుంది. ఈ పొలం అంతా ఒకప్పుడు మాగాడి, పత్తి, మిరపతోట వేసేవాళ్ళు. ఈ పచ్చని పొలం అంతా కూడా రైతులతో కూలీలతో నిండి చాలా బాగుండేది. మధ్యాహ్నం పూట భోజనం చేసేటప్పుడు కానీ సాయంత్రం వచ్చే వేళల్లో కానీ చాలా బాగుండేది. ఇక్కడంతా కూడా ట్రాక్టర్లు వేసుకొని బైకుల మీద సరదాగా తిరుక్కుంటా పనులు చేసుకుంటా ఉంటే ఈ పొలం అంతా చాలా బాగుండేది. కానీ ఈ పొలం అంతా కూడా ఇప్పుడు రెండు వైపులా అంతా కూడా ఎక్కడ పట్టినా కూడా మొత్తం జావేలు సుబాబులు వేశారు. చూడండి, మీకు ఇదంతా అబ్జర్వ్ చేయండి ఒకసారి, అగపడుతుంది. చివరికి గేదెలు తినటానికి కూడా గడ్డి లేకుండా పోయింది. అంతా సుబాబులు జావేలే, గడ్డి మలిసినా మందు కొడతారు. ఎక్కడ కూడా గేదె తినడానికి కూడా అవకాశం లేదు. చూడండి క్లియర్గా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అదిగో ఇప్పుడే గేదెలు వెళ్తున్నాయి. పొలం అంతా కూడా ఊరంతా కూడా జామెలు పొలాలు వేశారు. ఎక్కడ దూద్దామన్నా మాగాడు అగపట్టలేదు, పత్తి అగపట్టలేదు, మిరపతోట అగపట్టలేదు. చూడండి, మీరు చూసినంత కూడా మొత్తం దాదాపు వరకు ఒక వెయ్యి ఎకరాల పొలం కూడా అంతా జామలు అగపడితే ఇక్కడ మాత్రమే ఒక ఏడు ఎనిమిది ఎకరాలు పత్తికి మిరపతోటకి మాత్రమే అగపడుతుంది.
హలో ఫ్రెండ్స్, మరి నేను పంట పొలాల దగ్గరకు వచ్చాను. ఇప్పుడు చూసి ఇక్కడంతా మాట్లాడదాము. ఒకసారి అదిగో మన వెనకాల రైతన్న గారు వస్తున్నారు. ఆయన గురించి మనం ఆయన ఏం అభిప్రాయం చెప్తాడో మనం తెలుసుకుందాం, మాట్లాడదాం. ఒక నిమిషం. రైతన్న గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చూడండి, ఇప్పుడు నేనంతా వీడియో తీస్తున్నాను. ఇది మొత్తం కూడా జామాయిలేనండి. ఒకప్పుడు ఇదంతా పత్తి, మిరపతోట అంతా వేసేవాళ్ళు. రైతులు కానీ కూలోళ్ళు కానీ ఈ పని చేసి తండోపులు తండోపులుగా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కూడా జామాయిలు వేసేసారు. ఎక్కడ కూడా లేదు. దాదాపు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మొత్తం మీద కూడా మరి మిరపతోట కానీ వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇదంతా జామాయిలు చేసేసారు. ఎందువల్ల అంటే ఇదిగో ఈ రైతును చూడండి అన్నగారు, మొత్తం కూడా ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల ఇదిగోండి అంతా కూడా జామాయిలు మొత్తం వేశారు. ఎక్కడ పట్టినా కానీ అంతా కూడా జామాయిలు సుబాబులు మాత్రం ఆగపడుతుంది.
రైతన్న గారు చెప్తారు, మనం విందాం.
ఏముందండి, వ్యవసాయం గిట్టట్లేదు. మిర్చి ఎత్తే రెండు లక్షలన్నర అవుతుంది. ఆ మందులు డబల్ డబల్ రేట్లు పెరిగినాయి, మందు కట్టలు రేట్లు పెరిగిపోయినాయి. రేపు చేతికి పంట వచ్చేటప్పటికి మార్కెట్ ఉండలేదు. ఆ రకంగా రైతు ఆత్మహత్యలు చేసుకోవటం, లేకపోతే ఉండపో భూములు అమ్ముకోవటం, అట్లా జరుగుతుంది.
మరి గవర్నమెంట్కి ఇదంతా తెలియదు అంటారా?
గవర్నమెంట్కి ఏం తెలుసుద్దండి? ఓట్లు వేసుకున్న దాకా ఒక మాట, ఓట్లు వేసుకున్నాక ఇంకో మాట. గెలిచిన తర్వాత వాళ్ళని ఎవరు ఏం ప్రశ్నిస్తారు? ప్రశ్నించిన ఆ సామాన్య మానవులు ఏం చేయగలుగుతారు గవర్నమెంట్ని?
అంటే ఇప్పటి వరకు కూడా ఈ కట్టకి అంటే మన పొలాల్లో వేసే కట్టలు కూడా అన్ని రేట్లు ఉన్నాయి. గిట్టు రైతులకి గిట్టుబాటు అవ్వట్లేదు, కూలీలకు గిట్టుబాటు అవ్వట్లేదు. మరి దీనివల్ల కనీసం మరి రేటు దళాలు కూడా అక్కడ ఎందుకని పెంచట్లేదు అంటారు?
అది గవర్నమెంట్ పెంచాలి, గవర్నమెంట్ మరి పెంచట్లేదు. మనం ఈ సామాన్య మానవులు అడిగిపోయి గవర్నమెంట్కి మనం ఏం చెబుతాం? ఇప్పుడు ఇవాళ మార్కెట్ తొమ్మిది వేలు పదివేలు అట్లా ఉంది అంటున్నారు, పదకొండు వేలు.
మీకు గిట్టుబాటు అవ్వాలంటే ఎంత అవ్వాలి, ఎంత ఉండాలండి
ఇప్పుడు ప్రకారంగా అయితే ఇరవై వేలు ఉండాలి.
కింటాకి? మరి రైతులు కూడా ఎక్కడ అసలు ఎవరూ లేరండి. ఎక్కడ కూడా చాలా మంది కూడా జనం ఊళ్ళ మీదకి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల
దేనివల్ల అంటే ఈ వ్యవసాయం వల్లే. మిరవదాటలు పత్తి వేసి వేసి పత్తి ఎత్తేనో ఆ పుచ్చు అవుతుంది, మిరవదాట ఎత్తేనో నల్లిబడి మందులు ఎదవరకు పది రోజులకి వారానికి కొడితే ఇవాళ నాలుగో రోజు ఐదో రోజే మందు కొట్టాల్సి వస్తుంది. ఆ రకంగా పెట్టుబడి ఎక్కువ పెరిగిపోతుంది. మరి ఇదివరకు నూట యాభై రెండు వందలు ఉండ బుడ్డి ఇవాళ వెయ్యి, ఇదివరకు వెయ్యి ఉండ బుడ్డి ఇవాళ రెండు వేలు. మరి ఇదివరకు ఆ మిరపకాయలు అయ్యే రేట్లు అమ్మి ఇప్పుడు అయ్యే రేటు అమ్ముతుంది. మరి మందులు పెరిగిపోయినాయిగా, మరి రైతుకి ఎట్ట గిట్టుద్ది? ఇప్పుడు మందులు పెరిగినాయి, మందు కట్టలు పెరిగినాయి, రైతుకు కూడా అట్నే బారుకి మాగాడి కానీ పత్తి కానీ వడ్లు కానీ అవి మిర్చి కానీ ఏదైనా కానీ ఇదివరకు పదిహేను వందలు అమ్మిన వడ్లు బారుకి మూడు వేలు అమ్మితే గిట్టుబాటు అయింది, ఇరవై వేలు అమ్మితే గిట్టుబాటు అయింది మిర్చి.
పెరిగినాయి.
పత్తి తొమ్మిది వేలు పోయింది, మళ్ళీ ఐదు వేలకు వచ్చింది. ఆ బిర్నా తొమ్మిది వేలు అమ్మితే గిట్టుద్ది.
అబ్బో,
ఆ రైతుని ఏం లేదు, వాడుకోవటం మోసం చేయటం.
అంటే ఎవరు పట్టినా రైతే దేవుడు, రైతే అది ఇది అని చెప్తుంటారు కదండి. మరి దా ఇప్పుడు మరి గవర్నమెంట్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
గవర్నమెంట్కి ఏం చెబుతామండి, గవర్నమెంట్కి ఏం చెప్పినా ఏమీ లేదు ఉపయోగం. కాకపోతే ఇప్పుడు మీరు ఈ వీడియో తీస్తున్నారు కాబట్టి మరి ఈ వీడియో దేశమంతా చూసి అసలు రైతులకి ఏం కావాలి, ఏం జరగాలి, దీనికి అసలు ఎవరు ఎట్లా ఏందనేది ఆ రాజకీయ నాయకులు కానీ ఈ వ్యవస్థనే మారితే బాగుంటుంది. అది ఎట్లా?
గవర్నమెంట్కి తెలిసి గవర్నమెంట్ ఆదరిస్తేనే ఇక్కడంతా పంట పొలాలు పడితే మళ్ళీ యథావిధిగా జనం వచ్చి సాగుబాటు చేసుకుంటారని మీ ఉద్దేశం.
అవును అవునవును,
జనం అందరూ సిటీలకు వెళ్ళిపోతున్నారండి. మరి మీరు కూడా ఈ రైతుగానే ఉంటారా, వెళ్ళిపోతారా?
రైతుగానే ఉంటామండి. ఆడికెళ్ళి ఏం చేస్తాం, మట్టిలో పుట్టి మట్టిలో పెరిగి మట్టిలో కలిసిపోవాల్సిందే.
మీకు చూపించిన విధానం చాలా మీరంతా చూశారు. అంటే ఎక్కడెక్కడ జామాయిలు ఉన్నాయో, ఎక్కడ జామాయి లేదో మీకంతా చూపించాను. నాకు ఇందాక మీకు ఒక రైతుతో మాట్లాడించాను. రైతు చెప్తుంటే నాకు ఏమర్థమైందంటే, ఒకప్పుడు తక్కువ ఉండేది, రైతు దళత బాగా పండేది. ఇప్పుడు అలాగనే ఉంది, కానీ కట్టలకు కానీ బుడ్డీలకు కానీ కూలోళ్ళకి కానీ రేట్లు ఎక్కువ పెరిగినాయి. సో ఇప్పుడు ఎకరం వేయాలంటే రెండున్నర లక్షలు అవుతున్నాయి అని చెప్తున్నారు. అందువల్ల ఈ సంవత్సరం వేస్తే కలిసి వచ్చిద్దాం, ఈ సంవత్సరం వేస్తే కలిసి వచ్చిద్దాం అని చెప్పి వేస్తున్నారు. కానీ అప్పుల పాలు అయిపోయి కొంతమంది ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. కొంతమంది ఇక్కడున్న ఆస్తులు ఏ ఒకటి అమ్ముకొని సిటీలకు వెళ్ళిపోయి ఏ బేల్దారి పనుకో లేదంటే ఏదో వాచ్మెన్కు వెళ్ళి బతుకుతున్నారు. పంట లేదు, పంట కష్టపడి పండించి చేసి అంతా అప్పులు తెచ్చుకొని వాళ్ళు పంటను కష్టపడి పోషిస్తే తీరాగా అక్కడికి వెళ్ళిన తర్వాత పత్తి కొన్నా, మాగాడ కొన్నా, మిరపతోట కొన్నా మంచి రేట్ ఎక్కువ పెట్టి కొని రైతన్నలను బాగు చేయాలి. రైతన్న లేకపోతే మన వ్యవస్థ ఏముండదండి. రైతన్న వాడు పంట పండించి రోడ్డు మీద రాకపోతే చిల్లర కొట్టు ఆగిపోద్ది, బట్టల షాప్ ఆగిపోద్ది, మినుము షాప్ ఆగిపోద్ది, మోటార్ కానీ పైపుల సంబంధించిన వ్యవస్థలో ఏ వ్యాపారం నడుస్తున్నాయో ఆ వ్యాపారం ఏది కూడా రాదండి. రైతులందరూ గమనించి దీన్ని అందరూ షేర్ చేసి మన ఏపీ అంతా దిగా చేయాలి.
రేటులు లేక ఏసీలో పెట్టి నిరాశతో వచ్చారు.
రైతులు బాగుపడాలి. రైతన్నే రాజ్యం, రైతే దేవుడు. ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, పంపించండి. ఈ విషయం గవర్నమెంట్ కూడా తెలిసి సుబాబులు తక్కువ, జామాలు తక్కువ వేసి పంట ఎక్కువ వేసి లాభం ఎక్కువ వచ్చేటట్టు రైతు మరలా ఎక్కడెక్కడికో వెళ్ళిన రైతులందరూ తిరిగి ఈ ఊరికి వచ్చి ఏ ఊరైనా సరే తీసుకొని మళ్ళీ పిల్లం పిల్లలతో హ్యాపీగా సరదాగా ఉండేటట్టు చేయాలి. ఒక ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, అలానే గవర్నమెంట్ని గవర్నమెంట్ని నిందించట్లేదు. వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
జై హింద్, జై భారత్, జై రైతన్న.